హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో allam chutney పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దోశ, ఇడ్లీ, వడ దేనికైనా అదిరిపోయే చట్నీ allam chutney కదా. నెల రోజుల పాటు కూడా ఫ్రెష్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి చేస్తే మాత్రం allam chutney చేయడానికి ఇంకా మీకు తిరుగుండదనమాట. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ యాభై గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఇందులో పీచులు పిక్కలు ఏమీ లేకుండా కొంచెం నీరు వేసి శుభ్రం చేసుకున్న తర్వాత చింతపండు మునిగేంత వరకు కాస్త నీరు వేసుకుని ఓ అరగంట పాటు నానబెట్టుకుంటే చింతపులుసు చక్కగా నానిపోతుంది కదూ. చింతపులుసు ఎంత నానితే రుచి కూడా అంత బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్త వేడెక్కిన తర్వాత టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోని ఓ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ సాయి మినపప్పు, అలాగే టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని చక్కగా మంచి స్మెల్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న దినుసుల్లోకి వంద గ్రాముల ఎండుమిర్చి వేసుకోవాలండి. యాభై గ్రాముల అల్లం తీసుకుంటే వంద గ్రాముల వరకు ఎండుమిర్చి పడుతుంది. నేను ఇక్కడ యాభై గ్రాముల ఎండుమిర్చి అలాగే యాభై గ్రాముల పచ్చికారం వాడుతున్నాను. మీరు పచ్చికారం స్కిప్ చేసి వంద గ్రాముల ఎండుమిర్చి వేసుకోండి. మిర్చి ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి యాభై గ్రాముల అల్లం తరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని అల్లంలో కాస్త నీరు ఉంటుంది కదా, అది ఇంకేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత యాభై గ్రాముల పచ్చికారం వేసుకుని ముక్కలకి బాగా పట్టించేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మీరు కారం అనేది వేడి మీదే వేసుకుంటే ఏమవుతుందంటే చేదెక్కిపోతుందనమాట. అలాగే అల్లం కూడా వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. వీటన్నిటి మిక్సీ జార్లోకి వేసుకొని మనం నానబెట్టుకున్న చింతగుజ్జు వేసుకోవాలి. అలాగే యాభై గ్రాముల ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, వంద గ్రాముల ఎండుమిర్చికి వంద గ్రాముల బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బాగా వేడి వేడిగా ఉన్న నీరు తగినంత వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూడండి చక్కగా టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. మీరు ఇక్కడ చన్నీళ్ళు వేసుకున్నట్లయితే పచ్చడి నిల్వ ఉండదండి. అలాగే మనకి టెక్స్చర్ కూడా అంత బాగా రాదనమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు వేడి నీళ్ళే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో కాస్తంత ఆయిల్ వేసుకుని వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కాస్తంత కరివేపాకు, జీలకర్ర చిట్లనిచ్చి మనం తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. తాలింపు లేకపోయినా కూడా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.